అత్యంత కీలకమైన కొన్ని ప్రయోగాలకు అవసరమైన టెక్నాలజీ కోసం ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్పేడెక్స్ మిషన్ డీ డాకింగ్ ప్రక్రియ విజయవంతంగా పూర్తయింది. ఈ మేరకు భారత అంతరిక్ష సంస్థ ఇస్రో స్పేడెక్స్ ఉపగ్రహాల డీ డాకింగ్ పూర్తయినట్లు ప్రకటించింది. ఈ ఘన విజయం చంద్రయాన్, గగన్యాన్ ప్రయోగాలకు, భారత space station నిర్మాణానికి బలం చేకూర్చింది. ఇస్రో భవిష్యత్తు మిషన్లకు ఇది మార్గం సుగమం చేసింది. ఇస్రో సాధించిన ఈ చారిత్రాత్మక విజయంపై కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ హర్షం వ్యక్తం చేశారు. తన అధికారిక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ లో పోస్టు ద్వారా ఇస్రో బృందాన్ని అభినందించారు. ఇస్రో సాధించిన ఈ ఘనత అన్బిలీవబుల్ అని ఆయన తన ట్వీట్ ద్వారా కొనియాడారు. గత సంవత్సరం డిసెంబర్ ముప్పైన స్పేడెక్స్ మిషన్ కి సంబంధించినటువంటి రాకెట్ ప్రయోగం శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి జరిగింది. ఈ మిషన్ లో శాస్త్రవేత్తలు పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ ద్వారా ఒక్కో శాటిలైట్ బరువు దాదాపు రెండు వందల ఇరవై కిలోల బరువుండే ఎస్డిఎక్స్ జీరో వన్ అనబడేటువంటి చేజర్, ఎస్డిఎక్స్ జీరో టూ అనబడే టార్గెట్ శాటిలైట్లను అంతరిక్షంలోకి పంపించారు. పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ ఈ రెండు శాటిలైట్లను విజయవంతంగా నిర్ణీత కక్షలోకి ప్రవేశపెట్టింది. అయితే స్పేడెక్స్ మిషన్ ద్వారా ఈ రెండు ఉపగ్రహాలను రోదసీలో డాకింగ్, అన్డాకింగ్ నిర్వహించేందుకు శాస్త్రవేత్తలు ప్లాన్ చేశారు. అంటే వేరువేరుగా ఉండే ఈ రెండింటిని భూకేంద్రం నుంచి ఆపరేట్ చేస్తూ వాటిని కలపడం, విడదీయడం ప్రక్రియను విజయవంతంగా నిర్వహించారు. దీనిలో భాగంగా వృత్తాకార కక్షలో ఈ జత ఉపగ్రహాలను ఏకకాలంలో డాకింగ్ చేసేలాగా ప్రణాళిక సిద్ధం చేశారు. అయితే కీలకమైన ప్రయోగం అవడంతో రెండు సార్లు వాయిదా వేశారు. ఇస్రో ముందస్తు ప్రణాళిక ప్రకారం ఉపగ్రహాల డాకింగ్ ప్రక్రియ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఏడున జరగాల్సి ఉంది. అయితే సాంకేతిక కారణాలు తలెత్తడంతో డాకింగ్ ప్రక్రియపై మరికొంత పరిశోధన అవసరమని ఈ షెడ్యూల్ను జనవరి తొమ్మిదికి మార్చినట్లు మొదట ఇస్రో ప్రకటించింది. ఆ తర్వాత కూడా ఇస్రో స్పేడెక్స్ మిషన్లో వ్యోమనౌకల అనుసంధాన ప్రక్రియను మరోసారి వాయిదా వేసింది. ఈ రెండు ఉపగ్రహాల మధ్య దూరం ఊహించిన దానికంటే ఎక్కువగా ఉండడంతో ఈ ప్రయోగాన్ని మరోసారి పోస్ట్ పోన్ చేశారు. ఇస్రో రెండు ఉపగ్రహాల మధ్య దూరాన్ని ఐదు వందల మీటర్ల నుంచి రెండు వందల ఇరవై ఐదు మీటర్లకు చేర్చేందుకు ఒక విన్యాసం నిర్వహించింది. రెండోసారి వాయిదా వేసిన సమయంలో ఇస్రో డాకింగ్ ప్రక్రియ రీషెడ్యూల్ తేదీని చెప్పలేదు. రెండు సార్లు వాయిదా వేసిన తర్వాత వాటి మధ్య దూరం మరింత తగ్గించారు. మొదట పదిహేను మీటర్లకు, ఆ తర్వాత మూడు మీటర్ల దగ్గరకు తీసుకొచ్చి అక్కడ వాటిని హోల్డ్ చేశారు. ఈ డేటాను పూర్తిగా విశ్లేషించిన తర్వాత డాకింగ్ ప్రక్రియ చేపట్టారు. శాటిలైట్లలోని అన్ని వ్యవస్థలు సక్రమంగానే పనిచేస్తున్నాయని, అన్ని సెన్సార్ల పనితీరును సరిచూసుకుని భూ ఉపరితలం నుంచి నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల ఎత్తులో ఈ అనుసంధాన ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేసినట్లు ట్వీట్ చేసింది. ఈ డాకింగ్ ప్రక్రియ పూర్తి కావడంతో ఈ ప్రయోగాలను పునః ప్రయోగించేందుకు ఇస్రో సిద్ధమైంది. ఈ క్రమంలో మార్చి పదమూడున డీ డాకింగ్ ప్రక్రియను కూడా విజయవంతంగా నిర్వహించింది. ఇదిలా ఉంటే స్పేడెక్స్ మిషన్ భవిష్యత్ అంతరిక్ష ప్రయోగాలకు ఎలా ఉపయోగపడుతుందనే విషయం ఇస్రో వివరించింది.
అంతరిక్షంలో పెద్ద నిర్మాణాలను నిర్మించడానికి ఉపగ్రహాల్లో ఇంధనం నింపడం, ఉపగ్రహాలను సర్వీసింగ్ చేయడం, ఇతర గ్రహాల నుంచి శాంపిల్ రిటర్న్ మిషన్స్, అంతరిక్ష శిథిలాలను తగ్గించేందుకు ఈ డాకింగ్ టెక్నాలజీ చాలా ఉపయోగపడుతుంది. ఈ మిషన్ అంతరిక్ష అన్వేషణను మరింత సమర్థవంతంగా, స్థిరంగా చేస్తుంది. సొంత ఇంటర్నేషనల్ space station అభివృద్ధికి అవసరమైన డాకింగ్ సామర్థ్యాలతో స్పేడెక్స్ మిషన్ భారతదేశాన్ని సన్నద్ధం చేయడమే కాకుండా ఇస్రో మరింత సంక్లిష్టమైన లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. ఇలా ఈ ప్రయోగం భవిష్యత్తులో గగన్యాన్ లాంటి మానవ సహిత అంతరిక్ష ప్రయాణ ప్రయత్నాలకు ఉపయోగపడుతుంది. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో లాంగ్ టర్మ్ స్పేస్ ప్రాజెక్టుల కోసం దీన్ని తెలుసుకోవడం చాలా అవసరం కూడా. ఇంకా వివరంగా చెప్పాలంటే జాబిల్లిపై వ్యోమగామిని దించడం, చంద్రుడి నుంచి మట్టిని తీసుకురావడం, సొంతంగా భారత్ స్పేస్ స్టేషన్ను నిర్మించాలన్న భారత్ కల సాకారం కావాలంటే గనక వ్యోమనౌకల డాకింగ్, అన్డాకింగ్ ఎంతో అవసరం. ఈ నేపథ్యంలోనే ఇస్రో ఈ స్పేడెక్స్ ప్రయోగాన్ని చేపట్టింది. ఇప్పటి వరకు ఇలాంటి టెక్నాలజికల్ ఫీట్ను కొన్ని దేశాలు మాత్రమే చేయగలిగాయి. ఇస్రో చేపట్టిన ఈ ప్రయోగం ప్రస్తుతం సక్సెస్ కావడంతో అటానమస్ డాకింగ్ సామర్థ్యం ఉన్న అమెరికా, రష్యా, చైనా వంటి దేశాల సరసన ఇప్పుడు భారత్ చేరింది. ఈ ప్రయోగంతో ప్రపంచంలో ఇంత అధునాతన టెక్నాలజీని కలిగి ఉన్న నాలుగవ దేశంగా భారత్ అవతరించింది. ఇప్పటి వరకు రష్యా, అమెరికా, చైనా దేశాలు మాత్రమే ఈ టెక్నాలజీ కలిగి ఉంది. ఈ విజయం తర్వాత ఇస్రో చీఫ్ వి నారాయణ్ దేశ ప్రజలకు శుభవార్త చెప్పారు. బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్న భారత్ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చైర్మన్ గా ఆయన బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా చెన్నైలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా నారాయణన్ మాట్లాడుతూ ఇరవై ఐదు కిలోల రోవర్ ప్రజ్ఞాన్ కలిగి ఉన్న చంద్రయాన్ త్రీ మిషన్ మాదిరిగా కాకుండా చంద్రయాన్ ఫైవ్ మిషన్ చంద్రుణ్ణి ఉపరితలాన్ని అధ్యయనం చేయడానికి రెండు వందల యాభై కిలోల రోవర్ను మోసుకెళ్తుందని వెల్లడించారు. చంద్రుడి నుండి సేకరించిన నమూనాలను తిరిగి తీసుకురావడం లక్ష్యంగా చంద్రయాన్ ఫోర్ మిషన్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగనుందని ఆయన అన్నారు. చంద్రయాన్ త్రీ ఉపగ్రహం మొత్తం బరువు నాలుగు వేల కిలోలు కాగా చంద్రయాన్ ఫోర్ బరువు తొమ్మిది వేల రెండు వందల కిలోలు ఉండనుంది. ఇది చంద్రుణ్ణి చేరి అక్కడి శాంపిళ్లను సేకరించి తిరిగి భూమికి చేరుతుంది. ఇక చంద్రుడిపై మన దేశ ప్రయోగాల్లో ఇది కీలక మలుపు కూడా కాబోతోంది. ఇస్రో భవిష్యత్ ప్రాజెక్టుల గురించి నారాయణన్ మాట్లాడుతూ గగన్యాన్తో సహా వివిధ మిషన్లతో పాటు భారతదేశం స్వంత అంతరిక్ష కేంద్రం ఇండియన్ స్పేస్ స్టేషన్ను స్థాపించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని ప్రకటించారు. చంద్రమండలంపై ఇస్రో చేస్తున్న నాలుగో ప్రయోగమే కాదు, తర్వాత చేపట్టబోయే చంద్రయాన్ ఫైవ్ మిషన్ కి సంబంధించిన కీలక అప్డేట్ కూడా ఇచ్చారు. చెన్నైలో ఆయన గౌరవార్థం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్వయంగా ఈ విషయాన్ని చెప్పారు. చంద్రుని అధ్యయనం చేయడానికి ప్రతిష్టాత్మకమైన చంద్రయాన్ ఫైవ్ మిషన్ ని కేంద్రం ఆమోదించిందని నారాయణన్ చెప్పారు. ఈ మిషన్ జపాన్ అంతరిక్ష సంస్థ సహకారంతో పూర్తవుతుందన్నారు.
ఇస్రో శాస్త్రవేత్తల మేధాశక్తికి జపాన్ సైంటిఫికల్ టెక్నికల్ సహకారం తోడైతే గనక చంద్రమండలంపై మువ్వన్నెల పతాకం ఎగరవేయాలన్న భారతీయుల కల సాకారమైనట్లే అని శాస్త్రవేత్తలు, మేధావులు భావిస్తున్నారు. అంతరిక్ష ప్రయోగాల్లో దూసుకుపోతున్న ఇస్రో తన శక్తి సామర్థ్యాలను మరింత పెంచుకునే ప్రయత్నాల్లో భాగంగా మరో రెండు కొత్త ప్రాంతాల్లో మరో రెండు లాంచ్ ప్యాడ్లను కూడా సమకూర్చుకుంటోంది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోటలో, తమిళనాడులోని కులశేఖరపట్నంలో వీటిని నిర్మిస్తున్నట్టు ఇస్రో చైర్మన్ నారాయణన్ ధృవీకరించారు. వీటిని మరో రెండేళ్లలో అందుబాటులోకి తెచ్చేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. వాటి ద్వారా అత్యాధునిక రాకెట్లను పంపనున్నారు. కొత్త లాంచ్ ప్యాడ్లతో ఇస్రో రాకెట్ సామర్థ్యం మరింత పెరగనుంది. అంతరిక్ష ప్రయోగాల్లో పురుషులతో సమానంగా మహిళా సైంటిస్టులకు ప్రాధాన్యం కల్పిస్తున్నట్టు నారాయణన్ చెప్పారు. చంద్రయాన్, మార్స్ ఆర్బిటర్ మిషన్ ప్రయోగాల్లో మహిళలదే కీలక పాత్ర అని ప్రశంసించారు. అమెరికా, భారత్ ఉమ్మడిగా నిసా శాటిలైట్ ను అభివృద్ధి చేయనున్నామన్నారు. దాన్ని జిఎస్ఎల్వి మార్క్ టూ రాకెట్ ద్వారా ప్రయోగించనున్నట్టు చెప్పారు. పర్యావరణ మార్పులపై అధ్యయనానికి ఈ ఉపగ్రహం తోడ్పడనుంది. వాతావరణ పరిస్థితులపై అధ్యయనానికి జీ ట్వంటీ శాటిలైట్ రూపకల్పనలో ఇస్రో బిజీగా ఉంది. ఇందులో ఫార్టీ పర్సెంట్ పెలోడ్స్ స్వదేశీ పరిజ్ఞానంతో తయారైనవే అవడం విశేషం. ఇప్పటిదాకా భారత రాకెట్ల ద్వారా ముప్పై నాలుగు దేశాలకు సంబంధించినటువంటి నాలుగు వందల ముప్పై మూడు ఉపగ్రహాలను విజయవంతంగా అంతరిక్షంలోకి చేర్చడం జరిగింది. వీటిలో తొంభై శాతం ప్రయోగాలు గత పదేళ్లలోనే జరగడం విశేషం.